అందరికీ నమస్కారం. ఇంతకు ముందు వీడియోలో కళ్యాణ రాగవర్ణం పల్లవి, అనుపల్లవి, ముక్తాయి స్వరం ఎలా వాయించాలో చూసాము. ఇప్పుడు చరణం, చరణ స్వరాలు వీణ మీద ఎలా వాయించాలో చూద్దాం. ముందుగా చరణం. 6 బీట్స్ నీ మనం మీటిన తర్వాత 1 2 3 6 కంప్లీట్ అవుతాయి. అప్పుడు సాదా హై నోటేషన్. నీ సాదా సా నీ దా ప మ. పా కూడా 6. గ మ ప మ ప ద ని ప ద ని ద రే సా. ఇది చరణం. తర్వాత చరణస్వరాలు. కళ్యాణ రాగవర్ణంలో కూడా చరణస్వరాలు 4 ఉన్నాయి. ఫస్ట్ మొదటి చరణస్వరం ఏమిటో చూద్దాం. పా 4, పా దీర్ఘం ఒకటి, పక్కన సెమికాలన్స్ 4 అది వస్తుంది బీట్. పా మ గ రే దా మ గ రే. లో నోటేషన్ ని సా రే 3 గ మ ప ద. ప్రతి చరణస్వరం మధ్య మధ్యలో చరణం ఉంటుంది. సో అందుకని ఇప్పుడు ఫస్ట్ చరణస్వరం అయ్యాక చరణం వాయించాం. ఇప్పుడు రెండవ చరణస్వరం.
పాద ప మగ మ ప మగ రే స ని లో నోటేషన్. సారి నీ స ద ని సారి గ మ ప ద. ఇంకొకసారి. ఇప్పుడు మూడో చరణ స్వరం ఎలా వాయించాలో చూద్దాం. 6. నీ సరి ని స ని the ని ద ప మ ప. 3 అక్కడ ప నీ సరి ని స ని ద ని ద ప మ ప the the ని ద ప. గ మ ప ద ని స ని గ రి గ స రి. High notation. ని సారి సరి ని స ద ని సా ని ద ప మ గ మ ప ద ని గ రి. ఇప్పుడు నాలుగో చరణ స్వరం. హై నోటేషన్ రి 6 టైమ్స్. The గ రి స ని ప ద ని స రి 6 బీట్స్. సా సా ని ద ప మ గ మ ప ద మా ప ద ని ప ద ని సరి సాని దని సాని ద ప మగ మ పద పని. 4 బీట్స్. దా దని సరి రి గ గ మ హై నోటేషన్. గారి సని సరి సని ద సని ద పని ద ప మగ మ పద. చరణం వాయించడంతో వర్ణం పూర్తవుతుంది. సో ఇది కళ్యాణ రాగ వర్ణం స్వరం. దీని నొటేషన్ నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను నొటేషన్ లింక్ ఏదైతే ఉందో నోట్స్ది అది ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీరు అందులో చూసి వాయించవచ్చు. నెక్స్ట్ వీడియోలో కళ్యాణ రాగవర్ణం సాహిత్యం ఎలా వాయించాలో చూద్దాం. నమస్తే.